ఈ రోజుతో జనసేన పార్టీ ఆవిర్భవించి 10 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 11వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు. ఎందుకంటే మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవారికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో యువతకి ఉపాధి కల్పించాలని, ఉద్యోగాలు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో జనసేన పార్టీని ఆవిర్భవించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజుతో అందరికీ ఒకటే విషయం తెలియజేస్తున్నాం, నాలాంటి వందలాది మంది నాయకులను చేసిన చరిత్ర ఒక జనసేన పార్టీకి సాధ్యమవుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మారుమూల గ్రామంలో ఒక యువకుడైన నేను ఈరోజు ఇంత పెద్ద స్థాయికి చేరానంటే దానికి అవకాశం ఇచ్చినామంటే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి ఎప్పుడు మేము రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చూస్తున్నాం, రాష్ట్రంలో ఈరోజు రాక్షస రాజ్యం రద్దలు వేస్తుంది. ఇలాంటి ప్రభుత్వాన్ని పారదోయాలనే ఉద్దేశంతో ఈరోజు మా అధ్యక్షుల వారు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా ఈరోజు కొంతమంది ప్రకటించడం కూడా జరిగింది. అదేవిధంగా మన పత్తికొండ నియోజకవర్గంలో ఎక్కడైనా అభివృద్ధి జరిగిందని నేను అడుగుతున్నా. మన నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మన పత్తికొండ ఉమ్మడి అభ్యర్థి అయిన కె శ్యామ్ కుమార్ గారిని గెలిపించుకోవాల్సిన పూర్తి బాధ్యత ఈరోజు జనసేన పార్టీ పై ఉన్నది. కావున జనసేన పార్టీ నాయకులకు అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను, మనమందరం కష్టపడి పని చేయాలి, ఎంత కష్టమైన పని ఇష్టంతో పని చేయాలి. ఈరోజు మనకి ఈరోజు ఇక్కడ సీట్లు రాలేదని బాధపడాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు కె శ్యామ్ కుమార్ గారిని ఈరోజు మనం ఇక్కడ గెలిపించుకుంటేనే మన పత్తికొండ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన పత్తికొండ నియోజకవర్గంలో అనేక గ్రామాలు జనసేన పార్టీ ఆధ్వర్యంలో అలుపెరగని పోరాటాలు చేశాం, అనేక సమస్యల మీద పోరాటాలు చేశాం. కానీ ఇప్పటికైనా మనము కళ్ళు మూసుకున్న ప్రజలు కళ్ళు తెరవకపోతే మన నియోజకవర్గం ఇంకా వెనకబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కానీ ప్రతి ఒక్కరు మేలుకోనండి. ముఖ్యంగా మధ్యగర ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాను, రాబోయే ఎలక్షన్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి కేఈ శ్యామ్ కుమార్ గారిని గెలిపించాలని మా మనవి విజ్ఞప్తి చేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినామంటే ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఇప్పటివరకు ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేసి మొత్తం ముగింపు వరకు అందరూ తోడున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని.